సార్ ఇక్కడ. Okay sir.
ఇప్పుడు మీరు రండి, మీరు రండి, అటు ఇటు ఉండండి.
ఇచ్చినప్పుడు తీయవా, మేము పట్టుకున్నాం కదా, ఇస్తున్నాం కదా.
Sir sir
ఇప్పుడు జోరుదారు వచ్చింది.
సార్ ఇక్కడ. Okay sir.
ఒకటి ఉందా సార్? మరి మీ ఎంపీఓ సార్కి ఇయ్యరా?
సార్ ఒక్క నిమిషం, మేము కూడా
అమ్మా, మీ అంగన్వాడీ స్కూల్ మంచిగా ఉందా?
Sir
మంచిగా లేదు సార్.
బాత్రూమ్ ఉన్నాయా?
లేవు సార్, అవైతే లేవు.
okay sir.
బాత్రూమ్లు కొంచెం ప్రహారీ గోడలు కూడా చూడండి సార్, జడలేవంటే అవైతే ఖచ్చితంగా ఉండాలి.
బాత్రూమ్ అంటే గగనా
ఏ పాటు సార్ మీరు కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం కొంచెం.
అయ్యా
సరే
ఎంపీడీఓ గారు రండి. తహసీల్దార్ గారు ఇప్పుడు గారు
మీరు తర్వాత ఆగురా ఒక్క నిమిషం. ఇది అయినాక, అది అయినాక
సార్ రత్నాకర్ రారి సారెడ్డి వెంకరెడ్డి సార్ నమస్తే. రండి పెద్ద
మేడం చెయ్యి.
అట్లేరా, అట్లే రండి, చాలా పట్టుకొని రండి ఇటు.
అరే ఆగురమ్మా, ఎందుకు అంత?
ఆగండి ఆగండి లాస్ట్ మన లోకల్ అనిపిస్తారు లేరా జాన్ భాయ్? మన కొట్టడం లేదు అసలు. కొట్టక కొట్టు కొట్టాక కూర్చో.
ఎందుకు చెప్తాడు? ఇప్పుడు రాజకీయ నాయకుడు అయిపోయింది సార్.
అట్లా బ్యాక్ సైడ్ నుంచి రండి కదా.
కొట్టు అడిగే
వెంకటూరి సామరెడ్డి
ప్రేమతోడు కొట్టు.
ఏ రెడ్డి గారి అమ్మాయి జరుగు, రెడ్డి గారి అమ్మాయి జరుగు.
బయట బయటకు వస్తారు.
అది కాదు
నేనే పెడతా వార్త.
నీకంటే ఎక్కువనే కదా.
దగ్గర
సార్ ఒకసారి ఇక్కడ సార్.
నమస్కారం. అది ఎంతో కొంత తక్కువ చేద్దాం పేదోళ్ళు. హలో, విజయం నచ్చిందా? గంగా
అరే కొంచెం వెనకరా. కొట్టుకుంటా కొద్దిగా వెనకరా నరేష్ అన్న. కొంచెం ప్లీజ్. ఫోన్ నరేష్ అన్న.
మంచిగున్నావా? అది కనబడుతున్నాయా? ఓకే ఓకే, రా ఒకసారి రా ద్వారా.
Sir okay sir.
మన లక్ష్మీపూర్ గ్రామంలో మనకి ఆరోగ్య రీత్యా ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందించాలనే ఉద్దేశంతో మనకు పర్మనెంట్గా హాస్పిటల్ అనేది సరిగా లేనందున మనకి కొత్తగా పల్లె దవాఖాన తీసుకొచ్చినట్టయితే ప్రజలందరికీ కూడా వైద్య సౌకర్యాలు ఇక్కడే ప్రతి ఒక్కరికి అందించగలుగుతామనే ఉద్దేశంతో మన గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మంజూరుని తీసుకొని రావడం జరిగింది. దీనికి గాను మన గ్రామ ప్రజలందరి తరఫున వారికి ధన్యవాదాలు. అందరూ కూడా గట్టిగా చప్పట్లతో. సో దీన్ని ఉద్దేశించి ముందుగా మన చెప్పలేము, మన కళ్ళలో తెలుస్తుంది. ఓకే, ఒక్కసారి నేను ప్రమాణం. పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న అమ్మాయిలకు మరియు ఇరవై ఒక్క సంవత్సరాల కంటే తక్కువ వయసున్న అబ్బాయిలకు పెళ్ళిళ్ళు చేయము. హక్కులను మరియు వారి బాల్యత్వాన్ని మేము కాపాడుతామని.
అదేవిధంగా ఈ ఆసుపత్రి నుంచి వైద్య సేవలు అందుకోబోతున్న లక్ష్మీపూర్ మరి చుట్టుపక్కల గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. మరి ఒకవైపు శుభాకాంక్షలు చెప్తూ ఆసుపత్రికి ఎక్కువ రావద్దని కూడా మొక్కుకోవాలి అంతే. ఎందుకంటే అన్నీ కూడా డాక్టర్ల చేతులు ఉండయి. డాక్టర్లు వైద్యం చేస్తారు, దేవుడు న్యాయం చేస్తూ ఉంటారు. మరి రోగాల బారిన పడి వైద్యం చేయించుకునే దానికంటే కూడా వ్యాధి రాకుండా చూసుకోవడం అనేది అత్యంత ముఖ్యం. Prevention is better than cure అంటారు. మరి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా విషయాల్లో డాక్టర్లు కావచ్చు, మీ దగ్గర ఉన్న సిస్టర్ అమ్మలు, చిన్న పిల్లలకు టీకాలు వేసినప్పటి నుంచి పెద్ద వయసు వరకు మనం ఆరోగ్యం కాపాడుకోవాలంటే ముఖ్యంగా కలుషితమైన నీరు కావచ్చు, ఆహారం కావచ్చు, ఈ గాలి, ఇక వీటి వల్ల మనకు ఎక్కువ అవుతూ ఉంటాయి. సో దానికి తగినట్టు మనం అన్నీ మనకు తెలిసిన ఇల్లు చేతులు కడుక్కోవాలి, పరిశుభ్రంగా ఉండాలి, అన్నీ తెలిసే. కానీ మనం అప్పుడప్పుడు పాటించాక అనారోగ్యం పాలవుతాం. కొన్ని రకాల ఆహారాలు, నూనె వస్తువులు, డాల్డాలు అవన్నీ అడ్డం తినడం తినేసరికి మనకు షుగర్లు, బీపీలు అవుతున్నాయి. వ్యాయామం అంటే మీకు పల్లెటూళ్ళలో బాగా చేస్తారని ఏం బాధ లేదు, కానీ బీడీ కార్మికులు ఉంటారు, వాళ్ళు ఒకటే దగ్గర కూర్చొని చేస్తుంటారు, మెడల్లో పని చెప్పి దవాఖాలన్నీ తిరుగుతూ ఉంటారు, నడుములో పని తిరుగుతూ ఉంటారు. సో అట్లనే మరి ఇవన్నీ పోవాలంటే ఖచ్చితంగా ఒకవైపు ఈ వైద్యంతో పాటు ఇక్కడనే మరి ఒక యోగా షెడ్ కూడా వేసింటివి జీపీ దగ్గర. మరి ఎందుకు యోగా చేస్తే బీమార్లు రాకుండా పోతాయి? మరి మేము కూడా చేస్తున్నాం. అది చేయబట్టే నా నడుము ఒక్క ఆపరేషన్ పడలేదు, లేకపోతే ఇదివరకు నా స్పైన్ సర్జరీ అవుతుండే. నేను పెద్ద స్పీచ్ ఇచ్చినట్టు ఇస్తలేను, ఎందుకంటే నాలుగు ముచ్చట్లు మాట్లాడిపోదామని వచ్చిన. మరి ఈ సందర్భంలో ఇక్కడ ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పేరు పెట్టింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు ఉంటాయి. మరి మనందరూ తెలుసు మన బాధ్యత ఏముండాలి, మనము ప్రజల సొమ్ము ప్రజలకు మంచిగా అందేలా చూడాలి. అది మా ప్రజాప్రతినిధుల పని, తర్వాత అధికారుల పని. ఇది ఎక్కడికెళ్ళో తెచ్చేటి కావు, ఇది మన సొమ్మే. కానీ ఇటువంటి అవకాశాన్ని నాకు ఒక ఎమ్మెల్యేగా మీరు ఇచ్చిండ్రు. ఒక డాక్టర్ను నేను మొన్ననే కొత్తగా డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చిన తర్వాత వారు చెప్తా ఉన్నారు, కరీంనగర్ పెద్దపల్లి, వారు పెద్దపల్లిలో పనిచేసి వచ్చారు, అక్కడ ఇన్ని దవాఖాన్లు రాలేదు సార్, మీ జగిత్యాలకే బాగా తెచ్చుకున్నారు మీరు అన్నారు. మరి నన్ను తెచ్చుకోవడం కాదు, మా వాళ్ళు నన్ను గెలిపించారు. గెలిపించినప్పుడు నా బాధ్యత వైద్యశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన లక్ష్మీపూరు, అంతర్గామ, తాటిపల్లి, చలిగాల్ ఇట్లా చెప్పుకుంటూ పోతే తాళధర్మారం, కొలువాయి, అక్కడ పోలాస ఇవన్నీ తీసుకొచ్చినాం దవాఖాన్లు. అదేవిధంగా ఉప్పడి అయోధ్య ఆ ప్రాంతంలో కూడా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. బోర్లపల్లి గంగొడ్డుకుంటుంది, ఆడికి కూడా ఒక దవాఖాన తీసుకొచ్చాం. అంటే ఈ రకంగా పల్లె దవాఖానాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మనం తీసుకొచ్చినాం. దాంతో పాటుగా మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు, మెడికల్ కాలేజ్ చాలా చోట్ల వచ్చినాయి, కానీ మొట్టమొదటి పర్మిషన్ వచ్చింది మనదే. బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టుకున్నాం. ముందట క్రిటికల్ కేర్ యూనిట్ అని ఇక్కడ మా యువత వినాలి. అది క్రిటికల్ కేర్ యూనిట్ అంటే యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ క్రిటికల్గా కొన్ని బీమార్లు ఉన్నప్పుడు చేసేది. అది రాష్ట్రానికి ఎనిమిది వస్తే దాంట్లో అప్పుడు మనం ఒకటి జగిత్యాలకు తీసుకున్నాం. ఈ రకంగా వైద్యం విషయంలో ఒక డాక్టర్గా ఉంటూ ఇవన్నీ చేసాం. దాంతోపాటుగా విద్య విషయంలో కావచ్చు, వివిధ రంగాలలో ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ప్రజలు మీరందరూ నన్ను గెలిపించినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రైతు బిడ్డ, యువకుడు, వారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ఉన్నది. వారితో కలిసి పనిచేస్తూ మన ప్రాంత అభివృద్ధి కృషి చేస్తా ఉన్నాం. మొన్ననే అన్వేష్ రెడ్డి గారు సీడ్ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీపూర్ వచ్చేలేరు, నాకు కూడా ఫోన్ చేసిండ్రు. మరి అది కూడా సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ మీ హయాంలోనూ తొందరగా కావాలని నేను తుమ్మల నాగేశ్వరరావు గారిని, అన్వేష్ రెడ్డి గారిని కోరినా వారు మొన్ననే వచ్చి చూసేలేరు. ఇక్కడ సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా త్వరలోనే పూర్తవుతుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు గౌరవ ఎంపీడీఓ గారి నోట మా అంగన్వాడీ టీచర్ అమ్మలు ఆయమ్మలు ప్రతిజ్ఞ చేయించారు, మనందరం ప్రతిజ్ఞ చేసినాం. అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయాలని చెప్పి మనందరం కూడా అదే కోరుకుంటున్నాం. కానీ ఇవాళ రేపు అంతకుముందేమో మనకు తెలియక, ఇప్పుడు అన్నీ తెలిసి కూడా కొంతమంది పిల్లలు తొందరపడి పెళ్ళిళ్ళకు పోయి, వీళ్ళు తొందరపడుతున్న తల్లిదండ్రులు కూడా ఆగం కాదు ఇక్కడ అని చెప్పి జల్దీ లగ్గం చేసి అత్తగారింటికి పంపిద్దామని చెప్పి అమ్మలు కూడా ఆలోచిస్తారు. వాస్తవేనా? తలగా కరెక్ట్ మా అక్కలు ఒప్పుతారు. వెనుక ఎస్ఐ గారు అనుకుంటారు కావచ్చు, మొన్ననే ఓ అమ్మాయి పదిహేడు ఏళ్ళ ఆమె ఓ పిల్లగాంతో పోతే దొరకబట్టుకోలేక తప్పుతున్నారు, సంజయ్ సార్ నన్ను చంపుతున్నాడు, ఆ అమ్మాయిని ఎప్పుడు పట్టుకొస్తావు అని చెప్పి మా ఎస్ఐ గారు తీసుకొచ్చిరా తీసుకొచ్చారు. ఒక కథ అయింది ఈ ఈ వారమే మన మండలమే, మన జగిత్యాల పక్కనే ఈఎస్ఐ గారే, అరే అమ్మాయిని వాళ్ళు తీసుకుపోయేట తెలిసి తెలియని వయసు. అంటే ఈ సందర్భంలో మన మాతలు, అక్క చెల్లెలు, తల్లులు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు. నా అంత నేను కూడా తాతనైనా మనవరాలు పుట్టింది, మనవలు చెప్తున్నారు మా ఎంపీడీఓ కూడా అమ్మమ్మ అయిందని. సో ఒక బాధ్యత ఎమ్మెల్యేనే అని అనుకోకూరి, వారి అధికారి అని అనుకోకూరి, కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం మన అందరం కూడా. మరి మనం మన పిల్లలకు మనమే సంస్కారం నేర్పుకోవాలి. ఎవడో వచ్చి చెప్పడు, బయటోడు వచ్చి మన పిల్లలకి ఎందుకు చెప్తాడు? మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఎంతకంటే డాక్టర్ అమ్మ సూదిస్తారు, గోధులు ఇస్తారు. కాబట్టి బాధ్యతగా, బాధ్యతాయుతమైన పౌరులుగా మనమందరం భారతీయులుగా మరి ఇవన్నీ కూడా మనవంతు బాధ్యతలు గుర్తించినప్పుడు ఈ దేశం మనం బాగుంటాం, ఈ దేశం బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తూ, ఈనాడు ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున మమ్మల్ని అధికారులను గౌరవించుకుంటూ వచ్చిన అక్క చెల్లెళ్లకు, గ్రామ పెద్దలకు, రైతన్నలకు, అధికారులకు అందరికి కూడా పేరు పేరున పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.